నమస్తే అండి. బీరకాయలు ముదిరిపోతున్నాయని కోసుకుంటాకు వచ్చాను. ఎప్పుడు దేవుడి దగ్గర పువ్వులు కోసుకుంటాకు వచ్చిన బిల్డింగు ఇలా చూడండి, ఇటు ఒకసారి దగ్గరికి, ఇలా గ్రీన్గా అయిపోతుంది. ఈ ఇరవై రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. నేనేం చేస్తానంటే ఇగో ఇలాంటిది ఇలా కొంచెం గట్టిగా ఉన్న హార్డ్ ఉన్న బ్రష్ తీసుకుని ఇదిగోండి ఒకసారి చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు మరలా వర్షం పడేలోపు ఇట్లా గీకేసామనుకోండి, ఇట్లా ఇట్లా మొత్తం గీకేస్తా. ఇట్లా గీకేస్తే ఏమవుతుందంటే కుండీల కింద నుంచి పాకుడంతా మరలా వర్షం వచ్చినప్పుడు కిందకి వెళ్ళిపోతుంది ఆ నీళ్ళతో. అందుకు నా బిల్డింగ్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. ఇలా అంతా చేస్తాను. ఇదిగోండి ఇదంతా చేసేసా. ఇదిగోండి ఇటు రండి, ఇదంతా చేసేసుకున్నా. ఇదంతా ఇలా అంతా ఈ చీపురు ఎప్పుడు నా దగ్గర పెట్టుకుని ఇట్లా మొత్తం క్లీన్ చేసేసుకుంటా. మరలా వర్షం వస్తుంది కదా, వర్షం వచ్చినప్పుడు ఇంకా కిందకి వర వాన నీళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. మనం మిద్ది మీదకి వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు. అసలు ఏం బీరకాయలు కాస్తున్నాయండి, అసలు మూడు రోజులు మూడు రోజులకి బీరకాయలు కోస్తున్నా. ఇక్కడ బెండకాయలు ఒకటి ఇట్లా బెండకాయలు కూడా వస్తున్నాయి. ఈ చిన్న బెండకాయలు నాలుగైదు. ఇదిగోండి ఇటు రండి, ఇటు వచ్చింది, ఇటు ముదిరిపోయింది. భలే కాస్తున్నాయండి. మొత్తం అంతా గ్రీన్. ఈ అసలు వర్షాలు అయితే ఆగట్లేదు అసలు. ఇదిగోండి ఈ బీరకాయ కోసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకెక్కడెక్కడ దాక్కుంటున్నాయో కూడా కనపడట్లేదు. ఇదే ఇక్కడ ఒక బీరకాయ వేసింది, ఇప్పుడు కనపడింది. అటేపు ఒక బీరకాయ ముదిరిపోయింది. ఇదిగోండి ఇది కూడా కోసేస్తా. వర్షాలకి ఇదిగోండి చూడండి, ఇట్లా వర్షం పడిందా కుళ్ళిపోతున్నాయి ఇట్లా. ఏం వర్షం అండి బాబు, ఏం వర్షం. ఈ రెండు కూడా కోసేసుకుందాం. ఈ రెండు అట్టు కొయ్యాలి.
అటు నుంచి కొయ్యి.
అటు వెళ్దాం రండి. నాకు మట్టుకి అసలు బీరకాయలు బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇది కోసుకుందాం. ఇది కొంచెం పైది లావ్ అయిపోయింది, నాకు ఇది ఉంచేస్తా, ఇది ఉంచేద్దాం. ముదిరిపోయింది. విత్తనాలకు ఉంటాయి, విత్తనాలు ఇరవై రూపాయలకి ఐదు.
ఆ బీరకాయ కూడా కట్ చేసి.
ఏ బీరకాయ ఇట్లా వర్షాలకి పాడైపోతున్నాయి, పారేస్తాను, డస్ట్బిన్లో తీసుకెళ్ళి వేస్తాను. ఎట్లా ఉంది చూడండి వాన అయితే. ఇక్కడ పెట్టి పారేస్తాను. ఇటురండి, బాగున్నాయి చెట్లు. నిన్న అంకులు వచ్చారంట పైకి వానలో. ఎంత పెద్ద ఎంత పెద్ద సొరకాయ ముల. ఇదిగోండి బీరకాయ ముదిరిపోయింది, ఎంతలో ఉందో చూడండి. విత్తనాలు గుంచేద్దాం. భలే విత్తనాలు ఇది. అందుకే నేను విత్తనాలకి ఉన్నా కూడా బాధపడతలే. నేతి బీర ఇలా కవర్లో పెట్టారు అంకులు. చిగుర్లు బాగా వస్తున్నాయి.
ఇక్కడ ఇగో బీరకాయ ఇక్కడ.
కోసేసుకుందాం, అటు వెళ్ళి వద్దాం. ఇదిగోండి కరివేపాకు చెట్టు ఏం చేశాను, తూనీగలు చూడండి, తూనీగలు ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయి రెండు భలే గుచ్చింది. ఈ కరివేపాకు చెట్టు అంతా ప్రూన్ చేసేసా. గులాబీలు ఎంత బాగా పోస్తున్నాయి చూడండి, భలే ఉన్నాయి. వర్షంలో ములగ చెట్టు చూడండి, అసలు ములగ చెట్టు ఒకటేంటి భలే ఉన్నాయి పూలు. పైకి ఊరికే వచ్చే వర్షం తగ్గిందని చాలా బాగుంది. ఇట్లాగే ఇట్లా చిగురు ఉన్నప్పుడు కొంచెం పైకి వెళ్ళినాక కట్ చేసేస్తా. ఇదిగోండి గులాబీ పువ్వు, అక్కడేమో ఆరెంజ్, అదిగోండి ఆరెంజ్. మొత్తానికి మిద్దె తోట వర్షాలకి బంతి పూలు కూడా రాలిపోతుంది. ఇదండి ఈ బీరకాయ కూడా కొద్దాం. మీకు బీరకాయలే బీరకాయలు చూపిస్తున్నా. ఇదిగోండి ఇది బాగుంది, కోసేసుకుందామండి. కొంచెం మర్చిపోయామంటే ముదిరిపోతున్నాయి మాకు. ఇలా లేత అసలు మొన్న బీరకాయ పచ్చడి చేశాను, ఎంత బాగుందో. ఇదిగోండి చాలా వచ్చినాయి, ఇన్ని బీరకాయలు వచ్చినాయి. సరదాగా మన బి మన మిద్దిని ఎలా కాపాడుకోవాలో చూపిస్తూ. ఇంకా వంకాయలు ఉన్నాయి, కొయ్యలేదు, ఇంకో రోజు కోస్తాను. చూశారుగా, చిన్న వీడియో అయినా మీతో మాట్లాడినట్టు ఉంటుందని బీరకాయలు కోసుకుంటూ వీడియో చేశాను. ఇదిగో చూసారా ఎంత పెద్ద సీతాఫలమో, అబ్బా ఎంత బాగాను తిన్నాయి, హ్యాపీ. వాటికి కూడా నాకు సంతోషమే. మనం ఒక్క రోజు కూడా రాకపోతే చూసుకోపోతే తెలియట్లా. వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. ఎంత పెద్ద సీతాఫలం. రామాఫలం కూడా కాయలు వచ్చినాయి అండి. ఇంకా నేల మీద ఎప్పుడు వస్తుందో కానీ కుండీలో అయ్యే నాకు హ్యాపీగా ఉందబ్బా నేల మీద కంటేను. ఇగో ఈ వానలో భగవంతుడికి పూలు మట్టుకు ఎంత బాగా వస్తున్నాయో. పద్మాంటి ఏమి ఇస్తున్నారు అన్నారు, ఇంతవరకు నేనైతే ఏమి ఇవ్వలే, మీకు చెప్పినయే bone meal, rock phosphate bone meal వేసుకోపోతే. ఇగోండి చిట్టి మందారాలు ఇవన్నీ ప్రూనింగ్లు చేయాలి.
ఇక తెల్ల బందారం కూడా, ఇది కూడా గులాబీ పూలు.
ఇది కాదు, నేను మల్లి చెట్లకి పందిరి ఆర్డర్ ఇచ్చాను గాంధీ ప్రసాద్ గారి దగ్గర, రావాలి. గ్రో బ్యాగ్స్ అన్నీ అయిపోయినాయి నా దగ్గర. వర్షంలో భలే ఉన్నాయండి మిద్దె తోట. చామంతిలు చూడండి చక్కగా ఇచ్చుకుంటారు, మొగ్గలు వస్తున్నాయి.
ఓ బిల్డింగ్ అయితే మట్టి, వర్షాకాలం బిల్డింగ్ మట్టి భలే ప్రాబ్లం, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తోటకూరలు అయితే స్తంభాలే వచ్చేసినాయి. ఈ వానలకి కోయట్లేదు కదా, బీరకాయలు కోసుకుందాం అని వచ్చాను. ఎందుకంటే బీరకాయ కోడిగుడ్లు వేద్దామని కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నా. స్ట్రాబెర్రీ గోవా పువ్వులు వచ్చినాయి అండి, భలే వచ్చినాయి స్ట్రాబెర్రీ గోవా, చాలా బాగా వచ్చినాయి. ఇట్లా మీతో మాట్లాడితే మిద్దె తోట మొత్తం క్లీన్ చేసేస్తున్నా. ఏం వర్షాలు పడ మన మామిడి చెట్టు అప్పుడే పువ్వులు వచ్చేసిందండి. అదిగోండి కిందకి వెళ్ళినా చూడండి, ఫస్ట్ టైం. వాళ్ళ తారీఖు ఎంత అంటే సెప్టెంబరు ఇరవై ఏడు, ఇరవై ఏడో తారీఖు నిన్న చూసాము ఆ చెట్టున పువ్వు. వర్షంలో మిద్దె తోటలోకి వచ్చాను, జాంకాయలు ఏమన్నా పండినయో చూద్దామని. ఇదిగోండి నిన్నంత పచ్చగా ఉంది కదా, ఇట్లా మొత్తం రుద్దేసి శుభ్రంగా. మన బిల్డింగ్ కూడా ఇంపార్టెంట్. నెల రోజుల నుంచి హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి. ఇట్లా మొత్తం కడిగేసుకున్నానండి. అసలు ఎంత బాగా అంటే అసలు ఈ చిన్న కుండీలో మామిడి చెట్టు చిగురులు చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నాయి అసలు. అటు చూడండి అమ్మడి బీర పువ్వులు చూడండి ఎంత బాగా పూలు వస్తున్నాయో. ఈ వర్షాలకి ఈ నేరేడంతా మచ్చలు పడిపోయింది, నేరేడు కాయలు. ఈ నెల రోజుల నుంచి వానలు కదా, అసలు ఎట్లా ఉన్నాయో. వంకాయలు చూడండి, వంకాయలు నీళ్ళు అసలు ఎంత ఎట్లా ఉన్నాయో చూడండి. చక్కగా బోన్ మీల్లు కానీ రాక్ ఫాస్ఫేట్ కానీ ఇట్లా కాయలు పూతలతో ఉన్నప్పుడు వేసుకుంటే ఎంత బాగా మంచి రిజల్ట్ ఉంటాయో. భలే హ్యాపీగా ఉంది. సీతాఫలాలు ఒకటేంటి, నిన్నే బీరకాయలు కోసి వండేసుకున్నా. ఈసారి బీరకాయలు బాగా వస్తున్నాయి. తోటకూర చూడండి, స్తంభాలు తోటకూర. నాకు మిద్దె తోటలో కూరగాయలతోనే సరిపోతున్నాయి. అసలు వంకాయలు కొయ్యాల్సిందే. ఎన్ని వంకాయలండి బాబు, ముదిరిపోతున్నాయి. తోటకూర ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మొత్తం నీట్గా రుద్దేశా.
ఇదంతా నిన్న ఎంత అసలు గ్రీన్గా ఉందండి ఇదంతా. మనం ప్రతిరోజు నా మిద్దె తోటని వెట్గా లేకుండా చేసుకుంటున్నానండి. రోజు వాన పడుతుంది, రోజుకి రెండు మూడు సార్లు నేను మిద్దె తోట అంతా క్లీన్ చేసుకుంటున్నా. మన మిద్దిని కూడా కాపాడుకోవాలి కదా. మనం కుండీలో నీళ్లు నిలబడతాయి ఎంత మనం తుడిసినా కూడా. నాకు ఫస్ట్ టైం ఈ సంవత్సరం ఈ ముప్పై రోజులు వర్షాలు పడటం వలన ఇంటిలో గోడలకి చెమ్మ కనపడింది. అందుకని అంకులు ఒక బిల్డర్ గారిని ఫోన్ చేసి పిలిస్తే వచ్చారు. ఆయన చెప్పారు, మేము అప్పట్లో రెండు వేల రెండులో మూడులోనో వాటర్ ప్రూఫ్ మనం చేసుకున్నాం. మీ బిల్డింగ్ ఇంత నీట్గా ఇంత బాగుందండి, అసలు ఎక్కడ ఇంత నీట్గా పెట్టారంటేనే మాకే ఆశ్చర్యంగా ఉంది అని ఆయన బిల్డింగ్ని మెచ్చుకుంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. చూశారు కదండి, ఇది మీకు నేను మిద్దె తోటని రోజు ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అని మీకు చూశారు కదండి. బిల్డింగ్ని నేను రోజు ఉదయం సాయంత్రం మంచిగా పాకుడు లేకుండా ఇలా తుడిసేస్తున్నానండి. ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా నాకు నిన్న గోడల్లో చెమ్మ కనపడింది. అందుకని దానికి ఏం చేస్తాను అనేది ఆలోచించి చేస్తానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.